శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పెనుకొండ ఎమ్మెల్యే శంకర్ నారాయణ ఇంట్లో రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ ఎమ్మెల్యేతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మంత్రిని కలిసేందుకు పెనుకొండ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ నారాయణ మాట్లాడుతూ వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మంత్రి ఉషశ్రీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కార్యకర్తలకి, నాయకులకి ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
అయితే మీ అందరికీ కూడా ఒక మాట ఇస్తున్నాను, ఆ భగవంతుడి సాక్షిగా ఎవరైనా టీడీపీ వాళ్ళు మా కార్యకర్తల పైన చేయాలంటే.